ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పొందనటువంటి గొప్ప బహుమతిని, ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. మరి చూడగానే ఒక్కసారి ఈ సాయి చేతిని అందుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశానికి ముందుగా, చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటాం. మనకు తగినటువంటి పరిష్కారం తెలియక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, అలాగే మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదా పరిహార రూపంగా కానీ మనకు తగినటువంటి పరిష్కారం అయితే తప్పకుండా తెలియజేస్తారు. మరి వారి phone number nine zero three zero one zero eight two double nine. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నీవు జీవితంలో అస్సలు ఏమాత్రం పొందనటువంటి గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నీవు అంతు చిక్కని విధంగా ఒక మంచి శుభవార్తను విని చాలా సంతోషంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఒక గొప్ప మార్గాన్ని చూపించబోతున్నాను. ఇదిగో ఈ సాయి చేతిని నీకు ఆసరాగా ఇవ్వబోతున్నాను. ఈ సాయి చేతిని అందుకొని నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఆ తరువాతే నీకు దేని గురించి ఈ బాబా చెబుతున్నాడు, ఏం బహుమానాన్ని నువ్వు పొందబోతున్నావో తప్పక తెలుసుకుంటావు. నీకొక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియజేయబోతున్నాను. అదేమిటంటే, ఈ సాయి నీ వద్దకు రాబోతున్నాడు. నా వద్దకు రావటం ఏమిటి, కొత్తగా మాట్లాడుతున్నావు బాబా అని అనుకుంటున్నావేమో. నిజమే, నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూనే ఉంటాను. కానీ నీకొక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియజేసేందుకు నీ వద్దకు ఏదో ఒక రూపంలో రాక తప్పదు కదా. అలా నీ వద్దకు రాబోతున్నాను అని అంటున్నాను. నేను నీ వద్దకు వచ్చినప్పుడు నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఒక క్షణం పూర్తిగా మర్చిపోయి నీ మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేస్తుంది. నువ్వు నమ్ముకున్నటువంటి నీ భగవంతుడు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు కదా, అదే ఈరోజు నిజమవబోతుంది. భగవంతుణ్ణి మనసారా వేడుకున్నవారు ప్రతినిత్యము కూడా ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా కూడా ఆయన్ను మర్చిపోకుండా ఎప్పుడూ ఆయన నామస్మరణలో గడిపేవారికి ఎంతటి కష్టమైనా సరే అతి సునాయాసనంగా దాన్ని దాటే విధంగా ఏదో ఒక మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఇది సత్యం. నువ్వు ఎప్పుడైనా కానీ కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకున్నావు.
నేను కేవలం నీకు ఏది కూడా ఇవ్వకపోయినా ఇప్పటి వరకు నా చెయ్యి మాత్రం నువ్వెప్పుడూ విడిచిపెట్టలేదు. నీకున్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వెప్పుడూ కోల్పోలేదు. నేను చేసేటటువంటి మాయలకు కానీ లేదంటే నేను చూపించేటటువంటి అద్భుతాలకు కానీ నువ్వెప్పుడూ కూడా లొంగిపోలేదు. కేవలం నాకు నా సాయి అనుగ్రహం ఉంటే చాలు, సమస్తము కూడా పొందవచ్చు అనేటటువంటి నమ్మకం కలిగి ఉన్నావు. నిజంగా అందుకు నిన్ను అభినందించాలి. నా కోసం నువ్వు చేసేటటువంటి ఎన్నో ఆర్భాటమైనటువంటి పూజలు నేను చాలా స్వీకరించాను, కానీ అవి మాత్రం నాకు అవసరం లేదు. నేను మాత్రం నీ నుండి స్వీకరించింది కేవలం నమ్మకమే. అది నాపై నీలో పుష్కలంగా ఉండడం నేను గమనించాను. నా కోసం నువ్వు ఎన్ని పూజలు చేశావో, ఎన్ని ఉపవాసాలున్నావో, అలాగే నాపై నువ్వెంత నమ్మకాన్ని పెట్టుకున్నావో నాకు తెలియకుండా మరెవరికి తెలుస్తుంది? నువ్వు ఎక్కువగా ఆలోచనలతో, అలాగే జరిగిపోయినటువంటి గతంతో, రాబోయేటటువంటి మంచి భవిష్యత్తు గురించో లేదంటే వీటన్నిటి గురించో పట్టించుకొని పూజలు చేయలేదు. కేవలం ఏదైనా కానీ బాబా, ఈ జీవితాన్ని నువ్వు ప్రసాదించావు కాబట్టి నాకు ఎదురయ్యేటటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ వాటంతట అవి ఏ విధంగా అయితే వచ్చాయో అవి వాటంతట అవి మరలా తిరిగిపోయే విధంగా నువ్వే చూసుకుంటావు అని నమ్మకాన్ని కలిగి ఉన్నావు. ఆ నమ్మకమే ఈరోజు గొప్ప బహుమానాన్ని నీకు పరిచయం చేసేలా చేయబోతోంది. నీ మనసుకు పూర్తిగా ప్రశాంతత ఇవ్వబోతున్నాను. నాకు మాత్రం కావాల్సింది కేవలం నీ నుండి ఎప్పుడైనా కానీ శ్రద్ధ, సబూరే. నీ బాధను, దుఃఖాన్ని నేను పూర్తిగా తీసుకుంటున్నాను. ఈ సాయి మాటలు వృధా కావు. ఇక నువ్వు భయపడనవసరం లేదు. అలాగే ఒకంతగా నిజం చెప్పాలంటే నీకున్నటువంటి ధైర్యమే, నాకు నీపై ఉన్నటువంటి నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామ రక్షగా వెన్నంటే నిలిచి ఉంది బాబా అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు కదా. నువ్వు చేసినటువంటి మంచి మాత్రం వృధా అయిపోయిందా ఏమిటి? నువ్వు చేసినటువంటి ఎన్నో మంచి మంచి పనులు ఈరోజు నీకు గొప్ప జీవితాన్ని ఇచ్చేందుకు ఆదర్శంగా నిలిచాయి. ఇక ఇవన్నీ కూడా నీకు కృతజ్ఞతాభావంతో నేను చెబుతున్నటువంటి మాటలు. ఎందుకు కృతజ్ఞతాభావంతో అన్నాను అంటే, ఇప్పటి వరకు నువ్వు ఎంతోమంది దీనులను అలాగే పేదవారికి నీ వంతు నువ్వు ఎంతో సహాయాన్ని చేశావు. వారిలోనే నన్ను చూసుకున్నావు. అందుకే నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను పూర్తిగా అర్థం చేసుకున్నాను కాబట్టే నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. నీకు ఎప్పుడూ కూడా మనసులో ఒకటి అనుకుంటూ ఉంటావు చూడు, బాబా నా దగ్గర ఉన్నదానికంటే కూడా నాకు ఇంకా ఎక్కువ ప్రసాదించు. అది కూడా నా స్వార్థం కోసం కాదు, నా కుటుంబంలో వారికి వారి అవసరాల కోసం. అలాగే నేను ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఉంది, అది నీకు కూడా తెలుసు. అదేమిటంటే నా వంతుగా నేను నలుగురికి ఏదో ఒక ఉపయోగపడే విధంగా ఒక మంచి పని చెయ్యాలి అనుకుంటున్నాను. కాబట్టి అందుకు నీ సహకారం నాకు పూర్తిగా కావాలి అని అంటూ ఉంటావు కదా, ఆ సహకారమే నీకు చాలా గొప్పగా లభించబోతుంది. అలాగే ఆ ధన సహాయం కూడా నీకు ఏ రూపంలో అం అందబోతుందో అంతు చిక్కని విధంగా గొప్ప బహుమానంగా నిన్ను చేరుకోబోతుంది. ఆ ధనలాభంతో నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగయ్యి నీ కుటుంబంలో వారికి నీవు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరాలను తీర్చాలి అని భావించావో వారి అవసరాలన్నీ కూడా తీరిపోయి నీవు కలలు కన్నటువంటి వేరే ప్రపంచం ఉంది చూడు, అదే నీ వంతుగా నువ్వు నలుగురికి ఏదో ఒక రూపంలో సహాయం చెయ్యాలి, ఆ సహాయాన్ని కూడా నా రూపంలో చూసుకోవాలని చాలా మురిసిపోతూ ఉన్నావు కదా, అదే తప్పకుండా జరగబోతుంది. ఎందుకంటే మంచి మనసుతో ఏదైనా కానీ ఒక మంచి పని చెయ్యాలి అనుకున్నప్పుడు అది భగవంతుడు ఏదో ఒక రూపంగా మీకు ఆయన వంతు సహకారాన్ని మీకు తప్పక అందిస్తాడు. అదే ఇప్పుడు నేను కూడా చేయబోతున్నాను. నీకున్నటువంటి ప్రస్తుతం నువ్వు దేని గురించి అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అంటే ఆర్థిక పరంగా కానీ కుటుంబ సమస్యల పరంగా కానీ అవన్నీ కూడా ముందు పూర్తిగా తొలగిస్తాను. ఆ తరువాత ఒక్కొక్కటిగా అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా నెరవేరుస్తాను. నిజం చెప్పాలంటే నువ్వే కాదు, ఎవరైనా కానీ ఏ కష్టం వచ్చినా ఎలాంటి సమస్య వచ్చినా నన్ను తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో అంతా భగవంతుడే చూసుకుంటాడని పరిపూర్ణంగా ఎవరైతే నమ్మి వారి పనులు వారు చక్కగా నిర్వర్తిస్తూ ఇక ఆ సమస్యల గురించి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచనలకు గురవ్వకుండా వారికి ఉన్నటువంటి భగవంతుడు వారిపై మోపినటువంటి బాధ్యతను నిర్వి నిర్వర్తిస్తారో అలాంటి వారు నాకు చాలా ఇష్టం. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇక పరిపూర్ణంగా నన్ను నమ్మిన వారికి ఎలాంటి సమస్య కానీ ఎలాంటి బాధ కానీ వారిని ఏమీ చేయలేదు. ఇప్పటి వరకు నీ కుటుంబ సభ్యులకు నువ్వేమీ చేయలేకపోయావని చాలా బాధపడ్డావుగా. ఇప్పటి నుండి నువ్వు ఏదైతే వారికి అందివ్వాలి అని కలలు కన్నావో అవన్నీ కూడా వారికి నువ్వు తప్పక అందిస్తావు. నిన్ను అర్థం చేసుకోవడంలో వారు కాస్త విఫలమయ్యారు. అలాగే నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయంలోనూ నిన్ను అవమానించారు, బాధ పెట్టారు. అయినప్పటికీ కూడా వారెవరో కాదు కదా, నా కుటుంబ సభ్యులే కదా అని నువ్వు ఎప్పుడూ కూడా వారిపై తిరిగి కోపడలేదు. అలాగే వారి నాశనాన్ని కోరుకోలేదు. ప్రతి ఒక్కరినీ కూడా గౌరవించావు. ప్రతి ఒక్కరికి కావలసినవన్నీ కూడా చక్కగా అమరుస్తూ వచ్చావు. అదే నీలో ఉన్నటువంటి గొప్ప మనసుకున్నటువంటి సంకేతం. ఆ మనసే ఈరోజు నిన్ను ఒక మెట్టుకు ఎక్కేలా చేయబోతుంది. ఆ మెట్టుకు ఎక్కిన తర్వాత నీకు రాబోయేటటువంటి ధనలాభంతో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను గుర్తించలేదో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకొని ఇక నిన్ను నిన్నుగా అర్థం చేసుకొని వారి ప్రేమను కూడా నీకు తప్పక అందిస్తారు. నువ్వు ఎప్పటిలాగే వారితో స్వచ్ఛమైనటువంటి ప్రేమను కలిగి ఉండి ప్రతి ఒక్కరినీ కూడా ఇలాగే గౌరవిస్తూ మంచి మంచి పనులు చేస్తూ ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఇక నీకు రాబోయేటటువంటి బహుమతి గురించి చెప్పలేదు కదూ. నీకు రాబోయేటటువంటి బహుమతే నీవు కలలు కన్నటువంటి గొప్ప ప్రపంచం. నువ్వు దేని గురించి అయితే కలలు కన్నావో, ఏ ఆశయం గురించి అయితే ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు తప్పకుండా లభ్యమవబోతుంది.
రాబోయేటటువంటి రోజుల్లో నిన్ను ఉన్నతమైనటువంటి అలాగే గొప్ప మనిషిలా ఈ సమాజంలో నిలబెట్టబోతున్నాను. నలుగురు మంచి కోరేవారికి నీ మంచి కోరేటటువంటి భగవంతుడు ఎప్పుడూ నీకు అండగా సహాయంగా నిలబడి ఉంటాడని మరెప్పుడూ మర్చిపోకదు. ఈ సాయిని ఇప్పుడు ఏ విధంగా అయితే విపరీతమైనటువంటి ప్రేమతో నమ్మకాన్ని నాపై చూపుతూ ఉన్నావో అదే విధంగా కొనసాగిస్తావని నేను నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.